కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీ వైద్యుడి పట్ల అనుచిత ప్రవర్తనపై విచారం వ్యక్తం చేసిన జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీ ప్రాయశ్చిత్త దీక్ష చేశారు. తనకు దళితులంటే గౌరవం అన్నారు. ఉద్రేకంలో చేసిన తప్పిదానికి వైద్యుడికి క్షమాపణ చెప్పానని నానాజీ తెలిపారు.
తగుదిరితే నేనే తగులో నేను ఇరుక్కున్నాను. ప్రాబ్లం వచ్చిన ప్రాబ్లం అది. అక్కడ అక్కడేదో నన్నేదో అన్నారని చెప్పినారు, ఏదో చెప్పడం నలుగురు చెప్పడంతో ఆటోమేటిక్గా నేనేదో రియాక్ట్ అయ్యి చిన్న పొరపాటు చేయగా ఏదో మాట్లాడడం జరిగింది. రియలైజ్ అయ్యి నా అంతటా నేనే చెడ్డ మచ్చ తేకూడదు, నా వల్ల ఇటువంటి ఇబ్బందులు రాకూడదు. నా వల్ల అక్కడే కూడా చెప్పడం జరిగింది. ఫస్ట్ నేను ఏ కులానికి కానీ ఏ ఒక్క వృత్తిని కానీ అవమానించే ఉద్దేశంతో జరిగింది అది కాదు, ఇది పొరపాటున జరిగినటువంటి విషయం. దాన్ని మళ్ళీ పదే పదే కొంతమంది దాన్ని ఏ భాష మార్చి చెప్పడానికి కొంతమంది ప్రయత్నం చేస్తుంటే ఈ ఈ దీక్ష ద్వారా వాళ్ళందరికీ కూడా నేను అప్పీల్ చేసుకుంటా ఉన్నాను. ఈ చంద్రబాబు నాయుడు గారు కాంప్రమైజ్ అవ్వరు, కళ్యాణ్ గారు కాంప్రమైజ్ అవ్వరు. రాజకీయ రంగంలో ఉన్నప్పుడు ఆ శత్రుత్వాలు ఉండిపోతాయి కొన్ని కొన్ని. ఆ శత్రుత్వాలతో ఆ లీడ్ తీసుకుంటుంటారు కొంతమంది. మిగిలిన వాళ్ళు ఆ లీడ్లోకి వెళ్ళిపోవద్దని నేను కోరి ప్రార్థిస్తాను.